భట్టి విక్రమార్క ఆరోపిస్తున్నారు. మీ మీరు తెరాస అవినీతిమయం అన్నారు. మీరు కూడా తెరాస ప్రభుత్వంలో రెండు సార్లు మంత్రిగా చేసిన నేపథ్యంలో ఆ అవినీతిలో మీరు పెద్ద భాగస్వామి ఒక వాటాదారుడు అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ డూడు బస్వానలాగా తలుపు పెట్టుకుని ఉండరు. అందరూ మంత్రులుగా ఉన్నవాళ్ళు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద కూడా వ్యతిరేకతతో కూడా ఉంటారు. కానీ ముఖ్యమంత్రి విశ్వాసం ఉన్నంత వరకే మంత్రిగా ఉండాలి కాబట్టి ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే రాయొచ్చు, కానీ బయటికి చెప్పే అధికారం లేదు కాబట్టి తప్ప. ఇలా వారు కూడా చేసిండ్రు, వారు కూడా అధికారంలో ఉన్నారు. మరి అవగాహన ఉండి మాట్లాడినా అవగాహన లేకుండా మాట్లాడినా నాకు తెలియదు. కానీ ఇలా నాలాంటి ఒకవేళ నేను కూడా ఇన్వాల్వ్ అయినా బయట పెట్టాలి కదా వాళ్ళు. కేసీఆర్ అంటే ఆయన నన్ను చెరబట్టాలని నిర్ణయించుకున్నాను. మీకు తెలుసు హుజురాబాద్ సజీవ మీరు మీరంతా సజీవ సాక్షులు. ఎన్ని రకాల హింస పెట్టే ప్రయత్నం చేసిండ్రు. నిజంగానే కనుక ఇక్కడ ఉంటే నన్ను ఉరే ఉరి శిక్షనే వేసు కేసీఆర్. అవగాహన ఉండి మాట్లాడాలి తప్ప ఏది పడుతుంది మాట్లాడదు. నాయకులుగా ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ, అందులో అధికార పార్టీలో కొన్ని రోజుల పాటు కొనసాగిన వాళ్ళు ఎవరు కూడా ఇట్లా అనుభవం లేని లెక్క మాట్లాడదు. ఆచితూ.